రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ నేతృత్వంలో అధికారం ఏర్పాటైన తర్వాత కేంద్రంలో కూడా తెలుగుదేశం పార్టీ చాలా కీలకమైన తర్వాత వాళ్ళ మొదటి టార్గెట్ ఆంధ్రప్రదేశ్ డెవలప్మెంట్ మీద ఉంటుందని చెప్పి ఎవరేమనుకోరు. కానీ అంతకంటే మించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని కంప్లీట్గా నిర్వీర్యం చేసే దిశగానే వాళ్ళ ఆలోచనలు ఉంటాయి అన్నది జగమెరిగిన సత్యమే. ఎందుకంటే 14 నుంచి 19 వరకు అధికారంలో ఉన్నప్పుడే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని నిర్వీర్యం చేయాలని చెప్పి ఏకంగా 23 మంది ఎమ్మెల్యేలను తీసుకొని వైసీపీ నుంచి గెలిచిన వాళ్ళకి టెక్నికల్గా వైసీపీ ఎమ్మెల్యేలుగా ఉన్న వాళ్ళకి మినిస్టర్ పదవులు ఇచ్చారు. వ్యవస్థలు అప్పుడు పూర్తిగా సహకరించాయి. అండ్ చంద్రబాబు సార్కి వ్యవస్థలు ఎప్పుడైనా కనుక బ్రహ్మాండంగా సహకరిస్తాయి. అది పూర్తిగా నిబంధనలు ఉల్లంఘన అయినా రూల్స్ వ్యతిరేకమైన అయినా కూడా వ్యవస్థలు సార్ వైపు బాగా సహకరిస్తాయి. రీజన్ ఏంటో మనకైతే తెలియదు. డెఫినెట్లీ వైసీపీని నిర్వీర్యం చేసే ప్రయత్నాలు ఖచ్చితంగా సాగుతాయి. And Telugu Desam party media అధికారంలో అఫీషియల్గా బాధ్యతలు తీసుకోకముందు నుంచి కూడా అలాంటి టార్గెట్గానే వాళ్ళు వార్తలు కథనాలు ప్రసారం చేస్తూ ఉంటారు. ఇక నెక్స్ట్ పోంగ పోంగ విపరీతమైన మైండ్ గేమ్ ఆడి వీళ్ళు పార్టీ మారుతున్నారు, వాళ్ళు పార్టీ మారుతున్నారు. వాళ్ళ మైండ్ గేమ్ ఎట్లుంటుంది? పులివెందులలో జగన్ను చూసేకి జనం ఎగబడినా కూడా అంత పాజిటివ్ వార్తను కూడా నెగిటివ్గా ప్రచారం చేయడంలో సిద్ధహస్తులు. అంటే వాళ్ళ లైనే, వాళ్ళ పనే మైండ్ గేమ్ ఆడడం, నెగిటివ్ ప్రచారం, దానికి మీడియా అని పేరు పెట్టుకోవడం. అండ్ కొన్ని రోజుల నుంచి కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కీలకమైన వాళ్ళు బొత్స సత్యనారాయణ గారు జనసేనలోకి పోతారని, మిథున్ రెడ్డి, పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు బీజేపీలోకి పోతారని, వైసీపీలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు తిరుగుబాటు చేస్తున్నారని రకరకాల కథనాలు ప్రసారం చేసుకుంటూ వెళ్తారు. 95లో రామారావు గారిని దించేసి పాపం మానసిక వ్యధతో ఆయన చనిపోవడానికి కారణమైన ఎపిసోడ్ నుంచి ఈ సెకండ్ వరకు ఆయన వాళ్ళు ఫెయిర్గా వార్తలు ప్రసారం చేసే ఆ పరిస్థితి ఉండదు. అలా అయితే వాళ్ళు ఇంకా మనుగడ సాధించలేరు. ఫెయిర్ అనేది వాళ్ళ డిక్షనరీలో దాదాపు ఉండదు. అంటే అన్నీ ఇటువంటివే ఉంటాయి. సో అందుకని చెప్పి మిథున్ రెడ్డి మీద కూడా ఈ మైండ్ గేమ్ అనేది ఆడుతూ ఉంటే తాజాగా దీని మీద మిథున్ రెడ్డి స్పందించారు. నాకు వేరే పార్టీలకు పోవాల్సినంత కర్మేం పట్టింది, జగన్మోహన్ రెడ్డి గారి అండతో ప్రజల ఆశీస్సులతో మూడోసారి ఎంపీ అయ్యాను. ఒక జగన్మోహన్ రెడ్డి గారు నన్ను సొంత తమ్ముడిలాగా చూసుకుంటారు. అధికారంలో లేం కదా అని చెప్పి పార్టీ మారాల్సినటువంటి అటువంటి అగత్యం మాకు పట్టలేదు. ఏం పర్వాలేదు, పార్టీ మళ్ళీ అధికారంలోకి రావడం కోసం మేము మా ప్రయత్నాలు మేమైతే ఖచ్చితంగా చేస్తాం.
రాష్ట్ర ప్రయోజనాలు, ప్రజల ప్రయోజనాల విషయంలో అయితే పార్లమెంట్లో అయినా, ఇటు లోక్సభ, రాజ్యసభలో అయినా కేంద్రానికి మద్దతు ఇస్తాం. కాదు ప్రజా వ్యతిరేక విధానాలు అంటే వ్యతిరేకిస్తాం. మా విధానాలు, మా ఐడియాలజీ, మా లైన్ మాకుంటాయి. సో ఎవరో ఏదో మైండ్ గేమ్ ఆడుతున్నారు అని చెప్పి అటువంటి మైండ్ గేమ్, అటువంటి ట్రాప్లోకి ఎవరు వెళ్ళాల్సిన అవసరం లేదు అని చెప్పి మిథున్ రెడ్డి అయితే తన మీద జరుగుతున్నటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం చేశారు. ఆయన ఫుల్ స్టాప్ పెట్టినా, చైనా గోడ కట్టినా తెలుగుదేశం పార్టీ మీడియాకి అవన్నీ పట్టించుకోదు. మనల్ని నమ్మే జనాలు ఉన్నారు, మనం చెప్పే అబద్ధాలే మసాలా పూసి చాలా గమ్మత్తుగా వింటారు, అవే వాళ్ళకు మత్తెక్కిస్తాయి. సో మన పని అదే అని చెప్పి ఈ మీడియా ఏమి, మీడియా ముసుగులో ఉన్న ఈ పార్టీ అధికారిక ఛానళ్ళు ఏమి, వాళ్ళ పంతా ఏం మార్చుకో, వాళ్ళ విధానం అదే. పదే పదే ఒక అబద్ధాన్ని ప్రచారం చేయడం ద్వారా నిజమని నమ్మించవచ్చు అని ఆ ప్రయత్నం. నమ్మించినప్పుడు ఆ ప్రజలు మోసపోతున్నప్పుడు వీళ్ళు వికటాటహాసం చేస్తూ ఉంటారు. ప్రజలు తెలుసుకున్నప్పుడు వీళ్ళ మనుగడ అనేది కనిపించదు. Simple logic.